అప్పుడు ముసలి ఏనుగు ముందుకు వచ్చి, ఆగండి, ఎవరు భయపడకండి అని పెద్దగా అరిచింది. కానీ ఏనుగు మాటలు ఎవరూ వినలేదు. ఆ శబ్దం తగ్గిన తరువాత ఏనుగు, భయపడకుండా నా మాట వినండి. ఈ శబ్దం మనకు కొత్తది, కానీ అది మనల్ని ఏమీ చేయదు. అది ఆకాశంలో ప్రయాణించే మనుషుల వాహనం. దాని పేరు జెట్ ప్లేన్ అని చెప్పింది. అది మన అడవిని దాటి చాలా దూరంలో ఉన్న మనుషుల ప్రాంతానికి వెళ్తుంది అని ముసలి ఏనుగు అన్ని జంతువులకు వివరించింది. అప్పటికి జింక పిల్ల, మరి ఆ పెద్ద శబ్దం ఏంటి అని అడిగింది. ఆ పెద్ద శబ్దం దాన్ని వేగంగా నడిపించడానికి ఉపయోగించే యంత్రం వల్ల వస్తుంది. అది మనకు హాని కలిగించదు, కేవలం శబ్దం మాత్రమే అని ఏనుగు శాంతంగా చెప్పింది.